హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు మన వంటింట్లో చికెన్ సూప్ అయితే చేస్తున్నాను. ఎండాకాలంలో సూప్ ఏంటనుకుంటున్నారా? ఎండాకాలంలో అయినా వర్షాకాలంలో అయినా కొంచెం వెదర్ అయినా నాకైతే కోల్డ్ అయిపోతుంది. అలాంటప్పుడు ఇలాంటి సూప్స్ తాగాలనిపిస్తుంది. సో వెంటనే ఇక్కడైతే చికెన్ సూప్ చేశాను. సింపుల్ ప్రాసెస్, ఎక్కువ టైం పట్టదు, ఈజీ వేలో చెప్తాను, బట్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ముందుగా దీనికోసం ఇక్కడ నేను బోన్స్తో ఉన్న చికెన్ అయితే తీసుకున్నాను. నేనైతే ఇక్కడ చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను. అయితే చాలామంది బోన్లెస్ తీసుకుంటారు, బట్ బోన్స్తోని ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది సూప్కి అయితే. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకుంటున్నాను. మీరు బటర్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కావాలంటే మీరు అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవచ్చు. మేము అలా తినం కాబట్టి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. దీన్ని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్లో వాటర్ లేకుండా పీసెస్ మాత్రమే వేయండి. ఇప్పుడు దీనిలోనే కొంచెం ఉప్పు వేసేసుకొని మంచిగా బటర్లో ఈ చికెన్ అనేది ఫ్రై అవ్వనివ్వాలి. ఈ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనము ఏ కాలంలో అయినా సూప్స్ తాగడం చాలా మంచిది, చాలా హెల్దీ కూడా యాక్చువల్లీ సూప్స్. కానీ అందరూ ఇష్టపడరు సూప్స్ తాగడము. ఇక్కడ చూసారా, కొద్దిగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకో 2 మినిట్స్ మూత పెట్టేసి మగ్గనిద్దాము. అప్పుడు మనకు చికెన్ అనేది కొంచెం ఫ్రై అవుతుంది మంచిగా, లేదంటే పచ్చి వాసన వస్తుంది. కాబట్టి కొద్దిగా చికెన్ అనేది ఫ్రై అవ్వనివ్వాలి. చూసారా, ఇక్కడ మంచిగా కలర్ అయితే మారిపోయింది కదా. కొంచెం చికెన్ నుంచి వాటర్ కూడా రావడం స్టార్ట్ అయింది కదా. అయితే ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి సరిపడంత కారం, నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్. మీరు మిరియాలను కొద్దిగా క్రష్ చేసి కూడా వేసుకోవచ్చు. అలానే 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకొని మసాలా ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. మనకు మిరియాల పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్ సూప్స్కి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది బయట కొనేలాగా. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, అలానే ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్, బీన్స్ అన్నీ వేస్తున్నాను. మీ దగ్గర స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ ఏవి లేకపోయినా జస్ట్ చికెన్ ఉంటే కూడా మనం సూప్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒక్క 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇక్కడ 2 మినిట్స్ తర్వాత మనకు చూసారా, వెజిటేబుల్స్ అయితే కొద్దిగా కుక్ అయిపోయాయి.
ఇప్పుడు ఇందులో అయితే మనం వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. అయితే చికెన్ మునిగి వరకు వాటర్ అయితే వేసుకోవాలి. సూప్కి కొద్దిగా వాటర్ అనేది ఎక్కువనే పడతాయి కాబట్టి కొన్ని వాటర్ అనేది ఎక్కువనే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి. ఒక 10 to 15 minutes మంచిగా ఉడకనివ్వాలి. మనకు చికెన్ అనేది మంచి సాఫ్ట్గా అయిపోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ చికెన్ అయితే సాఫ్ట్గా అయిపోయింది. అయితే ఇప్పుడు ఓన్లీ చికెన్ పీసెస్ని మాత్రం సపరేట్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక ప్లేట్లోకి అయితే చికెన్ పీసెస్ అయితే వేస్తున్నాను. మీరు ఒకవేళ బోన్లెస్ తీసుకున్నా కానీ ఇలా సపరేట్ చేసుకోవాల్సిందే కంపల్సరీ. సో బోన్స్తో తీసుకుంటే కొద్దిగా టేస్ట్ అనేది సూప్ది ఎక్కువగా ఉంటుంది. అది మీ ఇష్టము. బోన్స్ తీసుకున్న ప్రాబ్లం లేదు, బోన్లెస్ తీసుకున్న చికెన్ పర్లేదు. ఇలా పీసెస్ అన్నీ పక్కకు పెట్టేశాక ఇలా ఫోక్తోని డైరెక్ట్గా మనము ఈ బోన్స్ నుంచి ఈ మీట్ అనేది సపరేట్ చేసుకోవాలి. నిజానికి ఫోక్తో కన్నా చేయితో తీస్తేనే ఈజీ అనిపించింది నాకు. ఏదో వీడియో కోసం అలా ఫోక్తో తీసాను కానీ నార్మల్గా అయితే ఇంట్లో మనం చేయి పెట్టే తీస్తాం కదా, సో అలానే తీసేసుకున్నాను. తర్వాత అయితే ఫోక్తో తీస్తే అంత ఈజీగా అనిపించలేదు, సో హ్యాండ్తోనైతే తీసేసుకున్నాను మొత్తం. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ అన్నీ చిన్న చిన్నగా ఇలా గ్రేట్ చేసుకున్నాను. కొంచెం అంటే మనకు విచ్చుకపోతాయి, సో చిన్న చిన్న పీసెస్ లాగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆల్రెడీ సూప్ అనేది బాయిల్ అవుతుంది కదా, ఆ సూప్లో అయితే చికెన్ పీసెస్ అయితే వేసుకోవాలి. కొంచెం పంటికి తగిలేలాగా ఉంటే చికెన్ పీసెస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ లోపు అది ఉడికేలోపు ఇక్కడ కార్న్ఫ్లోర్ ఒక 2 టేబుల్ స్పూన్లో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మనకు కొద్దిగా థిక్ అవ్వాలి కదా, సో ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాక్చువల్లీ 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది, నేను 2 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా మంచిగా లమ్స్ లేకుండా ఒకసారి కలిపేసుకోవాలి. ఈలోపు మనకు ఈ చికెన్లో వాటర్ అయితే మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వెనిగర్, అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల టమాటో కచప్ వేస్తున్నాను. మీ దగ్గర సోయా సాస్ ఉంటే అది కూడా ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ప్రజెంట్ అయితే నా దగ్గర లేకుండే, సో ఇవి మాత్రమే వేసుకున్నాను. వెనిగర్ లేకపోయినా కానీ నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు మీరైతే. ఇప్పుడు మనం ఆల్రెడీ కనిపెట్టిన కార్న్ఫ్లోర్ ఉంది కదా, ఆ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కూడా ఇందులో అయితే వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. మరి ఎక్కువ కార్న్ఫ్లోర్ వేసినా మనకు థిక్గా అయిపోతుంది, మరి అసలు బాగుండదు. కాబట్టి జాగ్రత్తగా చూసి వేసుకోండి, మరి థిక్గా అవ్వకుండా చూసి వేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. చూసారా, ఇలా థిక్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక ఎగ్ అయితే యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకు బయట రెస్టారెంట్స్లో ఉండే టేస్ట్ అయితే వస్తుంది. ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసి ఇలా ఒక ఎగ్ అయితే యాడ్ చేసుకొని ఇంకొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి. మీకు ఒకవేళ ఉప్పు కారం ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇప్పుడైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయాయి, సో ఇక్కడైతే నేను ఏమైతే యాడ్ చేయట్లేదు. అంతే, ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉడకనిస్తే మన సూప్ అయితే రెడీ అయిపోతుంది.
ఫైనల్గా మనకి ఇక్కడ చికెన్ సూప్ అయితే రెడీ అయిపోయింది. పైనుంచి జస్ట్ కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి, లేదంటే కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా చికెన్ సూప్ అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అప్పుడే వీడియో అనేది ముందుకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పాత వీడియోస్ చూడండి, నచ్చితేనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.